కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ధర పెంచడం పట్ల vemulawada తిప్పాపూర్ బ్రిడ్జ్ వద్ద సిపిఐ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాముల ఆధ్వర్యంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానానికి నిరసనగా ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ధర పెంచడం సామాన్య ప్రజలపై భారం వేసినట్లుగా ఉందని, వెంటనే పెంచిన ధరలు జీఎస్టీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ధరలు తగ్గించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ సిపిఐ కార్యదర్శి గాజుల పోచెట్టి, ఎల్లా దేవరాజు, పండగ పోచమల్లు, పెంట మల్లయ్య, శేఖర్, నరసన్న తదితరులు పాల్గొన్నారు.
పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, జిఎస్టీ వెంటనే, గ్యాస్ సిలిండర్ ధరలు వెంటనే, గ్యాస్ పెట్రోల్ ధరలు. ఈరోజు జాతీయ పిలుపు మేరకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాల పరిపాలన కాలంలో గ్యాస్ సిలిండర్, పెట్రోలు, నిత్యావసర సరుకుల మీద విచ్చలవిడి రేట్లు పెంచుతూ, జీఎస్టీ పెంచుతూ కార్మికుల, పేద ప్రజల నడ్డి విరిచే దానిలో భాగంలో పాల్పడతా విధానం మానుకోవాలనే విధానంతో ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రధానంగా చూస్తే పది సంవత్సరాల అధికారంలో పాలనలో ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం పేద ప్రజలకు న్యాయబద్ధంగా ఇవాళ వాళ్ళకు ఒక ఇబ్బందులు కలిగే విధంగా చూడమని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా కార్మికుల యొక్క, పేద ప్రజల యొక్క విచ్చలవిడి రేట్లు పెంచుతూ గ్యాస్ సిలిండర్, పెట్రోల్ ధరల మీద, అదేవిధంగా జీఎస్టీ పెట్టి కూడా నిత్యావసర సరుకుల మీద ఇవాళ నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. एक देता है सौ खाता है बोलता है, एक मोदी से मोदी आके बोलता है रहता है तो गरीब लोग के लिए मैं काम करता है बोलता है, क्या करता है? गरीब लोग का पेट मार के खाता है। वो बड़ा लोग को, पेटवारदार लोग को, समस्या लोग को, वो लोग को ऊंचा करके वो लोग को कोशिश करने के लिए बोलता है। गरीब लोग कुछ करता है बोलता है मोदी जी। क्या इधर गरीब लोग का प्लेट मार के खाने का क्या फायदा है? गरीब लोग को बचाना पड़ता है मोदी जी। ये गरीब लोग देता है बोला, गरीब लोग का एक देता है सौ खाता है गरीब लोग से। ये चावल देता है बोलता है और दूसरा देता है बोलता है। गरीब लोग का क्या देना पड़ता है, क्या इन लोग का ऊंचा करके दे, उन लोग का प्लेट मारने के पड़ता है। वो अभी ఇలా గరీబ్ వాళ్ళకి ఇస్తాన హామీలను ఇలా డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, అవి ఆవో జీవో పథకంలో కానీ ప్రతి ఒక్కటి ఇస్తామని ఆశ చూపించి ఇలా పేద ప్రజల ఒక నడ్డి విరిచే విధానం మానుకొని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.